రూరల్ మండలం పొలాసలో గల ఉత్తర తెలంగాణలోని ఏకైక ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో బుధవారం రైతులతో శాస్త్రవేత్తలతో నువ్వు పంటపై చర్చాగోష్ఠి నిర్వహించనున్నట్లు పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం ఏడీఆర్ గాది శ్రీనివాస్ తెలిపారు. హైదరాబాద్, ముంబై నగరాల నుండి శాస్త్రవేత్తలు పాల్గొనే ఈ చర్చాగోష్ఠిలో 10 జిల్లాల నుండి రైతులు పాల్గొనున్నట్లు ఆయన వివరించారు. శాస్త్రవేత్తలు రైతులు పండించే నువ్వు పంటలో రైతుల సందేహాలను నివృత్తి చేస్తారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం Jagtial 10వ తారీఖు రోజు మన ఉత్తర తెలంగాణ మండలానికి సంబంధించి రైతులతో, శాస్త్రవేత్తలతో ముఖాముఖి కార్యక్రమం, అదేవిధంగా పరిశోధనలు, రైతులకు కావాల్సిన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము, ఈ విషయాల మీద 10వ తారీఖు నాడు మనకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మన ఈ కిసాన్ మేళాని జరుపుతున్నాము. దీనిలో ముఖ్యంగా మనకు మన ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈ వేసవి కాలానికి అనువైన పంట నువ్వులు. ఈ నువ్వుల పరిశోధన మనకు మన ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మన ఉత్తర తెలంగాణ జిల్లాలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం Jagityalలోనే జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మనకు రైతులకు ఈ కిసాన్ మేళాని ముఖ్యంగా మనకు ఈ నువ్వు పంట పైన ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. దీనికి మనకు Indian oil seed produce export promotion council వాళ్ళు మరియు అదేవిధంగా జబల్పూర్ నుంచి మనకు ఈ నువ్వుల పంట పరిశోధన సంబంధించినటువంటి వాళ్ళు మరియు హైదరాబాద్లోని నూనె గింజల పరిశోధనా స్థానానికి సంబంధించిన డైరెక్టరు, వీళ్ళు ముగ్గురు ఈ మూడు ఇన్స్టిట్యూషన్స్ కొలాబరేషన్తో మనము ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా రైతులకు నువ్వు పంట మరియు అదేవిధంగా మన ప్రాంతంలో ఎక్కువ సాగులో ఉన్నటువంటి ఇతర పంటలపైన మరియు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము, వివిధ పంటల్లో విడుదలైన రకాలు, ముఖ్యంగా నువ్వు పంటలో విడుదల చేసినటువంటి రకాలు, యాజమాన్య పద్ధతులు, అదేవిధంగా కొత్త కొత్త మెషినరీస్ కానీ, డ్రోన్స్ కానీ, మనకు ఈ పనిముట్లు, యంత్ర పరికరాలు, పురుగులు, తెగుళ్ళ మందులు, మార్కెట్లోకి అందుబాటులో వచ్చినటువంటి ప్రతి నాణ్యమైనటువంటిది కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు చేరవేయడానికి, రైతులను కూడా మనం ఇక్కడికి తీసుకుని వచ్చి వాళ్ళని కూడా ఆ కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానానికి పరిచయం చేయడము, దానికి చేయడానికి వీలుగా మనము వివిధ కంపెనీలను కూడా వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ మీద స్టాల్స్ కూడా ఏర్పాటు చేయవలసిందిగా కోరడం జరిగింది. దాదాపుగా రేపు మనము ఒక 40 నుంచి 50 స్టాల్స్ వరకు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీంతోపాటు వివిధ శాస్త్రవేత్తలు కూడా, ప్రధాన శాస్త్రవేత్తలు కూడా మనకు వచ్చి రైతులకు వాళ్ళ సందేహాలకు కూడా సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా రేపు 10వ తారీఖు నాడు మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి రైతులు దయచేసి ముఖ్యంగా నువ్వులు మరియు ఇతర నూనె గింజల మీద ఆసక్తి గలవారు పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క సమస్యలను నివృత్తి చేసుకోవాలని కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏంటంటే మన భారతదేశానికి సంబంధించినప్పుడు ఈ నువ్వులు అనేది చాలా ప్రధానమైన పంట నూనె గింజలలో. ఇప్పుడు మనకు నూనె గింజల యొక్క ఉత్పత్తి కూడా తక్కువగా ఉంది. అదేవిధంగా నువ్వులు ప్రధానమైనది. ఆరోగ్యపరంగా చూసినా మనకు ఏ రకంగా చూసినా నువ్వులు మనకు చాలా ప్రధానమైన పంట. అందులో మనకు మన ప్రాంతంలోనే దాని మీద పరిశోధనలు ఉన్నాయి కాబట్టి మన ప్రాంతంలో రైతులకు ముఖ్యంగా ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం మీద అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రైతులందరూ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవాలని కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.